ముందు సంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం మా కాంగ్రెస్ పార్టీలో కువార్టులు ఉన్నారు అన్నారు మైనంపల్లి హనుమంతరావు ఐదరాజపల్లి భూపతిపూర్ గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు దళితుల సమస్యలు పరిష్కారం చేయాలని అధికారులను సస్పెండ్ చేయాలని ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ ఇక వెళ్తే హైదరాబాద్ ఉప్పల్లో నూతనంగా ఏర్పాటు చేసిన జిఆర్ విధాత క్రియేషన్స్ కార్యాలయాన్ని జిఆర్ విధాత ఫౌండర్ చైర్మన్ గుజ్జ రమేష్ రిటైర్డ్ జడ్జి జేజీ చంద్రకుమార్ బీసీ కమిషన్ మాజీ సభ్యులు వంకులాం వరణం కృష్ణమోహన్ రావు సినీ హీరో సుధాకర్ జేఏసీ మహిళా మేర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డిలు ప్రారంభించారు లేటెస్ట్ టెక్నాలజీ సహాయంతో అధునాతనమైన సౌకర్యాలతో కస్టమర్లకు పలు సేవలు అందుబాటులోకి తీసుకువచ్చామని జిఆర్ విదాత ఫౌండర్ చైర్మన్ గుజ్జా రమేష్ తెలిపారు ఇలా అడ్వర్టైజింగ్ రంగంలో అన్ని రకాల సేవలను అందించేందుకు అణువైద్యులైన సిబ్బందితో యంగ్ అండ్ షాపింగ్ టీమ్ తో మీ వ్యాపార అభివృద్ధి కోసం నిర్మించబడిన మా ఈ సంస్థ ज <laughs> അല്ല അങ്ങിക്ക അങ്ങനെയല്ല രാമുക്കക്കടെ അക്ക കെന്നിനി വെച്ചിട്ട് അക്കത്തിനി അക്കത്തിനി അങ്ങള് ഓർഡർ നോ റെക്കർഡ് നിങ്ങൾ അൺലോക്കൻസ് ആയിട്ട് റിയൽ നമ്പർ ആണ് ഇത് അണ്ണാ ഒന്നുകാർ രണ്ട് മാതോസം നിങ്ങൾ പ്രതിജയിച്ച ഒരു ഫോൺ കോൾ സമയത്ത് ഈ വ്യാപാരനന് എഞ്ചിജിങ് ചെയ്യണം സെല്ലിങ് ടു യുർ ബ്രാൻഡ് ത്രൂ ക്രിയേറ്റീവിറ്റി ക്രിയേഷൻസ് ദ ട്രൂ ഇൻ സ്റ്റാൻഡൗട്ട് జిఆర్ విధాత క్రియేషన్స్ అండ్ జిఆర్ విధాత న్యూస్ ప్లాట్ఫామ్ను ఉప్పల్ పరిసర ప్రాంతాలలో ఏర్పాటు చేయాలని గత కొంతకాలంగా నిర్ణయించుకున్నాం ఈరోజు సోషల్ మీడియాలో కూడా యూట్యూబ్ ఛానల్స్ చాలా కమర్షియల్గా తయారైంది మరి అసలు విషయాన్ని తీసుకుపోకుండా కమర్షియల్ కోణంలో చూడడం మరి ఎలాంటి సమాచార పరిజ్ఞానం లేను కూడా సోషల్ మీడియాలో అడుగుపెట్టండి ఇది ఒక కారణం రెండవది యాడ్ ఫిలిం ఏజెన్సీ రోజు స్టార్ట్ చేయడం యాడ్ ఫిలిం మేకింగ్ ఫస్ట్ మన సంస్థ అది రియల్ ఎస్టేట్ కావచ్చు లేదంటే బట్టల షాప్ కావచ్చు లేకపోతే సెలూన్ కావచ్చు లేదంటే ఇంకా జ్యువెలరీ షాప్ కావచ్చు స్కూల్స్ కావచ్చు కాలేజెస్ కావచ్చు ఇలాంటి వ్యాపార సంస్థలను ప్రమోట్ చేసుకోవడానికి మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటులో లేవు యాడ్ ఏజెన్సీ అది అలాంటివి కావాలంటే బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ ఎర్ర పోవాలి కాబట్టి బట్టి ఈ స్టూడియో ఉంది కాబట్టి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంతమంది టెక్నికల్ టీమ్ని యాడ్ చేసేసి దీన్ని అంటే ఈ నీ జీఆర్ విజాత న్యూస్ అనేది న్యూస్ ఛానల్ నుంచి బయట ఏదో సొమ్ము చేసుకోవడం కాకుండా మన టీంని కానీ మన సంస్థను కానీ సాక్కోవడానికి దాని వెసులుబాటు కోసం మన దగ్గరనే ఒక కమర్షియల్ ప్లాట్ఫామ్ ఇది అంటే మనకు డబ్బులు రావడానికి ఉంటుంది మన ఏరియా పరిసర ఎల్బి నగర్ ఉప్పలు ఏసరావు నగర్ ఈ పరిసర ప్రాంతాలలో మంచి యాడ్ ఏజెన్సీ లేదు కాబట్టి ఈ ప్లాట్ఫామ్ని యాడ్ ఏజెన్సీగా తయారు చేయడం జరిగింది అట్లాగే షార్ట్ ఫీలింగ్స్ ఎవరైనా చేసుకుంటే వాళ్ళకు కూడా ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అంటే ఈ విజువల్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది ఈ మన ప్లాట్ఫామ్ లో అదే కానీ ఈ న్యూస్ ఛానల్ కు దీనికి సంబంధం లేదు డైలీ కూడా సార్ డైలీ బులెటిన్ మధ్య త్వరలో వస్తుంది డైలీ పేపర్ కూడా తీసుకుంటున్నాం హన్మకొండ మాజీ ఎమ్మెల్సీ మంత్రి కొండమురళి క్రమశిక్షణ కమిటీ తప్పుడు వివరాలు ఇచ్చి తప్పించుకోవాలని చూస్తున్నాడు పార్టీ దెబ్బతీసేలా మాట్లాడి ఇప్పుడు అసలు విషయాన్ని తప్పుదో పార్టీలా చేశాడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా మాట్లాడమే కాకుండా తప్పుడు వివరాలు ఇచ్చి మీడియా ఎదుట మళ్లీ ఎమ్మెల్యేలపై దురుసుగా మాట్లాడారని అన్నారు

క్రమశిక్షణ కమిటీ ముందుకు వచ్చి తప్పుడు ప్రచారం ఇవ్వడం జరిగింది అసలు పిలిచింది క్రమశిక్షణ కమిటీ అధ్యక్షులు గౌరవ రవి గారు పిలిచి వరంగల్ జిల్లా సమితి ప్రజాప్రతినిధులు జిల్లా నాయకులు ఇచ్చిన వినతి పైన వివరణ మనం కోరడం కోరడానికి వారికి సోకాస్ నోటు కూడా ఇవ్వడం జరిగింది కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు ప్రెస్ మీడియంకి వచ్చి నన్ను ఎవ్వరూ విలవలేదు నేనే గాంధీభవన్కి వచ్చాను నేనే గాంధీభవన్ గి వివరణ ఇస్తున్నా అని చెప్పాడు అంటే కా కమశి కమలశిక్షణ పార్టీ అంటే దానిపైన కూడా విశ్వాసం అవిశ్వాసం లేని వ్యక్తి అతను అంతేకాదు ఈనాడు కొండ పార్టీలు మారి పార్టీలు మారినట్టు అందరినీ కానీ ఈ జిల్లాలో అన్ని పార్టీలు మారిన ఏకైక వ్యక్తిగా కొండ దంపతులు చెప్పక తప్పదు వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టింది టీడీపీ పార్టీ వారు ఊకే మాకు మళ్ళా దయగానే ఉంటాడు వ్యాఖ్యలు దయగా ప్రకాశించడే అవునా కదా ఆయన అడిగాను ఒకసారి సంఘం అంటే కదా ఆయన ఆయన సంఘం అంటే కదా ఇలాంటి వ్యక్తి మరి ముప్పై సంవత్సరాలు ఈ పార్టీ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బ్రతికిచ్చిన అంటాడు కాపాడినంటాడు ఎప్పుడు పార్టీలు ఉన్నాయో టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చావా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పోయినావా వైఎస్ఆర్సీపీలో మళ్ళీ బై ఎలక్షన్లో పోటీ చేశారా ఆ దాని తర్వాత మళ్ళీ డైటెల్స్ కాంగ్రెస్కి వచ్చావా మన కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్ పోయినావా టీఆర్ఎస్ పార్టీలో కూడా మన కాంగ్రెస్ పరకాల నుంచి పోటీ చేస్తే ధర్మరాడి కింద ఎన్ని ఎన్ని లక్షలు ఎనిమిది వేల ఓట్లు వాటి విజయాల మొదలైన ఆలోచనతో కూడా మా జిల్లా సంబంధించిన నాయకులందరూ కూర్చొని మాట్లాడారు రాని వాళ్ళ ఇద్దరు జిల్లా మా ఎమ్మెల్యేలతో కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా మా డీసీస్ పేసిరెంట్ గారు రాజేందర్ గారు డీసీ అధ్యక్షుడు సమాగారు ఫోన్లో కూడా పరిశ్రమ మాట్లాడడం జరిగింది ఐదో తర్వాత దాకా వెయిట్ చేస్తాం తప్పనిసరిగా ఎవరు తప్పు చేస్తే కఠిన శిక్షలు ఉంటాయని విశ్వసించే వాళ్ళు మేము అందరం కుండెడి పాలల్లో ఒక్క ఉగ్గురవ్వ చేసినట్టు పార్టీ అంతా కూడా క్రమశిక్షణతో ఉంటే కొండమురళి అనేటోడు ఒక్కడే ఒక్కడుండి అందరినీ కూడా వేలెత్తి చూపడం అనేది ఎంతవరకు సమంజసము అని ఆలోచించినాం తప్పకుండా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది కదా ఇవాళ సీనియర్ కాంగ్రెస్ మూడు నలభై సంవత్సరాలు ఏకదాటిగా ఎమ్మెల్యేలుగా ఎంపీగా ఈ ఈ రాష్ట్రాన్ని మొత్తం ఏలిన సురేందర్ రెడ్డి గారు రామశాయం సురేందర్ రెడ్డి గారి గురించి అవాకులు చెవాకులు పేలితే ఏంటి అన్నీ కూడా అవాకులు చెవాకులు పేరడం మంచిది కాదు పార్టీ క్రమశిక్షణతో ఉండాలి పార్టీలో ఉన్న వాళ్ళ నువ్వు పది పార్టీలు మారినవు నీకు ఎవరి మీద గౌరవం లేదు ఎవరన్నా కూడా నీ దగ్గర నిజాయితీ లేదు నువ్వు అందరి గురించి మాట్లాడితే మేము ఎట్లా వింటామని అనుకుంటున్నావు ఇలాంటి పరిస్థితి రాకూడదని మేము మా క్రమశిక్షణ కమిటీకి మేము అందరం కూడా చెప్పడం జరిగింది వారు ఐదో తారీఖు వరకు మాకు ఒక టైం ఇచ్చినారు ఆ గడువు దాటిన తర్వాత వారు ఏం చేస్తారో ఏం చేయగలుగుతారో చూసిన తర్వాత మా నిర్ణయం మేము తెలియజేస్తాము వారి యొక్క కాన్స్టిట్యున్సీలో తొమ్మిది వేలు మైనస్ ఉన్నారు పార్టీని కాపాడమని ఎంపీ ఎలక్షన్లప్పుడు కాబట్టి మా మీద కాదు సవారీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చేయమనండి సవారీ సవారి వీఆర్ నాట్ అగ్నైజ్ సిమ్ వాళ్ళ కోసం మేము ఏం తప్పుడు మాట్లాడతలేము తప్పుడు చేస్తలేము వారు చేసే క్రమశిక్షణ రహితమైన పనులకే తప్ప ఎవరిని పడితే వారిని తీసుకు పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టేయడం తప్పని చెప్తున్నాం సో ఇది ముఖ్యంగా దీనిపైనే మేము మాట్లాడదలుచుకున్నాం నా కాన్స్టిట్యున్సీలో జన్ను అనిల్ అని ఎలియాస్ సిట్టి అంటారు అతన్ని అకారణంగా కొట్టించినందుకు నేను ఫిర్యాదు కూడా చేయడం జరిగింది సో ఇలాంటి చర్యలు వద్దనేది మా ఉద్దేశం మేము కార్యకర్తలను కాపాడుకోవాలి కాబట్టి కాపాడుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా కార్యకర్తల కోసం పనిచేస్తాం అలాగే రేపు ఖరిగే గారు వస్తున్నట్టు దానికి సంబంధించిన ఇద్దరు జిల్లా అధ్యక్షులు ఏ విధంగా సమీకరించాలని చెప్పారు కాబట్టి ఈరోజు సమావేశం జరగడం జరగడం జరిగింది థ్యాంక్ యూ వరదయపాలెం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమంపై మారుమూల గ్రామాల ప్రజలు సైతం అవగాహన పెంచుకోవాలి అని డివిజనల్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్ గుత్తి త్యాగరాజు అన్నారు ఆదివారం సాయంత్రం తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయపాలెం మండలం సత్యవేలూరు సచివాలయం పరిధిలో పడమట హరిజనవాడ తూర్పు హరిజనవాడలో ఆయన స్థానికులతో మాట్లాడారు ఈ సందర్భంగా వారు కొన్ని ముఖ్య సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరారు అందులో వీధి దీపాలు లేక అవస్థలు పడుతున్నారు అని గ్రామస్తులు తెలిపారు

మేము తూర్పు పరమల అర్జున వాడిలో ఉంటున్నాము గత ఏడు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉంటున్నాము కానీ ఈ మధ్య అనేది కొత్త ఫోల్స్ అనేది మార్చినారు మార్చినంటే నాలుగైదు నెలలు అవుతా ఉంది ఇప్పటి వరకు అనేది స్ట్రీట్ లైట్ అనేది లేవు డ్రైనేజ్ అనేది క్లీనింగ్ లేదు డంపింగ్ యార్డ్ నుంచి ఏదైనా కానీ డంపింగ్ యార్డ్ కానీ ఐ లేవు ఎందుకంటే మేము ఏదైనా అడిగితే వాళ్ళు అనేది మాకు కరెక్ట్ సమాధానం అనేది లేదు సమాధానం లేకపోవడం వల్ల మా మా మీద అనేది రిటర్న్ కేసులు అనేది పెడుతున్నారు దళితులు మేము మా మీదకి రిటర్న్ కేసు మేము కూడా వాళ్ళమే మా మీద ఎందుకు ఎలా చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు వాటి ఏంటంటే వచ్చిన నిధులు అని ఎలా వెళ్తున్నాయి అనేది తెలియట్లేదు ఆ నిధుల గురించి అడిగినా కదా కరెక్ట్ సమాధానం అనేది లేదు దీని తర్వాత ఎవరికి వెళ్ళి కంప్లైంట్ చేయాలనేది మాకు కరెక్ట్గా అనేది తెలియట్లేదు మేము తెలిసే విధంగా అనేది మేము చెప్తా ఉంటే దాని అనేది గోప్యంగా వస్తున్నారా కానీ ఏదనేది వచ్చి దానికి తగిన సమస్యలను పరిష్కారం చేస్తారంటే అది అనేది లేదు ఇక్కడ సో ఈ విషయం ఈ విషయం మీద మీరు పంచాయతీ కార్యదర్శికి కానీ ఈవోపిఆర్డికి కానీ ఎంపీడీఓ కానీ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ఆన్లైన్లో కానీ నేరుగా కానీ ఎక్కడన్నా వినతి పత్రాలు సమర్పించున్నారా లేదా ఎంపీడీ వాళ్ళకి వాళ్ళకి అయితే ఫోన్లు అయితే చేస్తున్నాము చేస్తే ఏంటంటే ఆయన మా రిటర్న్ మారుతం వాళ్ళు కానీ సమస్య పరిష్కార వేదికని అనేది మాట్లాడలేదు వినతి పత్రాలు అయితే ఇవ్వలేదు ఇంకా వినతి పత్రాలు అయితే లేదు కలెక్టర్ గారితో మేము అయితే మాట్లాడుకున్నాం ఇంకా మీకు తెలుసా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికని మీ ఇంటి నుంచి మీ ఊరు నుంచి మీ ప్రాంతం నుంచే ప్రభుత్వానికి మీ సమస్యలను తెలియజేయడానికి ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఒకటి పెట్టి దాన్ని మీరు ఎప్పుడన్నా ఉపయోగించుకున్నారా అంటే అది ఉందా లేదని కూడా తెలియదు దానికి ఏం లేదు మీరు ఇక్కడ ఫోన్లో నుంచే లేదా నెట్ సెంటర్లో నుంచే పెట్టుకోవచ్చు అవి కూడా ప్రజా సమస్య పరిష్కార వేదికను ఉంటుంది సోమవారం రోజు మీకు ఇక్కడ గ్రీవెన్స్ డే అని ఉందని తెలుసా తెలీదా సచివాలయంలో గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నారా సరే ఇప్పుడు వచ్చి మీకు వీధి దీపాలు డ్రైనేజీ ఇప్పుడు చెప్పారు ఇక్కడ అక్కడ పెద్ద హోల్ ఉంది బోర్ వేసారు బోర్ వేసారు బోర్ వేసారు ఆ బోర్ గొంత పుట్టకుండా పైన రాయి పెట్టున్నాము రాయి తీస్తే ఇబ్బంది అని చెప్పాడు ఆయన తీసుకోండి రావట్లేదు మీ ఊరికి బండి ఏమైనా ఉందా ఇది వరకు మీ ఊరికి బండి ఉందా ఊరికి బండి అయితే ఉంది సరేలే దాన్ని సచివాలయం కాడ ఉపయోగించేలాగా మీరు కోరుకుంటున్నారు అంతే కదా వీధిలో చెత్త చెత్తాలి చెత్త తీసుకెళ్ళి వాళ్ళు కావాలి ఓకే థ్యాంక్ యూ ఇల్లు కోల్పోయిన దళిత నాయకుడు సీనియర్ ప్రార్తికేయుడు బొక్కురి మధు మరో నలుగురికి ఇంద్రమ ఇళ్లలో ఇండ్లు కేటాయించాలి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరకంటి చందర్ దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు కందుకూరి రాజరత్నం రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఇండ్లను కోల్పోయిన గోదావరికని పట్టణంలోని నలభై ఎనిమిదవ డివిజన్ అడ్డగుట్టపల్లి మాదిగల కుటుంబాలకు ఆదివారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరకంటి చందర్ సిపిఐ సీనియర్ నాయకులు కందుకూరి రాజరత్నంతో పాటు పలువురు బీఆర్ఎస్ సిపిఐ బహుజన సమాజ్ పార్టీ నాయకులు పరామర్శించారు

మా ప్రభుత్వం ఉన్నప్పుడు డిఎఫ్ఐడిసి నుంచి ఒక వంద కోట్లు డిఎంఎఫ్టీ నుంచి ఒక యాభై నాలుగు కోట్లు అమృత్ స్కీమ్ నుండి రెండు వందల యాభై కోట్లు నిధులను దాన్ని ఏ విధంగా అంటే ఒక వాడకు మేము కోటి రూపాయలు పెట్టిన రకరకాలు కొత్త ఎమ్మెల్యే గారు అభివృద్ధి పేరిట కార్యక్రమం చాలా సంతోషం దీనికి వివరము కూడా కాదు మేము దానికి ఎవరము కూడా అటగా తను గెలిచేవి తను చేసుకుంటే మేము పలు సందర్భాలలో డిమాండ్ చేస్తూ కోరుకోవడం జరుగుతూ ఉంది ఎవరైతే ఈ రోడ్ మెడల్పుల పేరిట నష్టపోతూ ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వం నుండి నష్టపరిహారాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు లీగల్గా చేసుకున్నా ఏం చేసుకున్నా నలభై యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి కట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఇల్లులు కానీ ఆ యొక్క సెటర్ కానీ గూల్చేస్తే ఓ ముప్పై యాభై వేల రూపాయలు కూల్చినట్టే లెక్క మళ్ళీ వాళ్ళు కట్టుకోవాలంటే మళ్ళీ ఒక యాభై వేలు కనీసం కట్టుకోవడానికి ఎలాగ జరుగుతుంది ఆ కూర్చడానికి జరిగినటువంటి నష్టం వచ్చినట్టయితే బాగుంటుంది అనేక నిధులు ఉంటాయి జల సీకరణ ఉండి విధులు చేస్తున్నారు తీసి విధులు చేస్తున్నారు ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా దళిత వర్గం కోసం అంబేద్కర్ యోజన సంఘం పక్షాన అనేక ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందిరా ఉంటారు అప్పుడు ఉన్నటువంటి నాయకులకు మరి ఇబ్బంది అవుతుంది అని విన్నవించినా కూడా వందించలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇప్పటికైనా తప్పకుండా దీని మీద స్పందించండి వారికి నష్టపరిహారం వచ్చేటువంటి విధంగా ఇచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి మీరు అనేక మందికి ఇల్లు ఇస్తా ఉన్నారు ఇందిరమ్మ ఇల్లు స్తూ ఉన్నారు ఇందిరమ్మ ఇల్లును మన ముగ్గురు మదనకు మంజూరు చేయాలి పోయిన వాళ్ళకి ఎవరికైతే ఇల్లుకు నష్టం జరుగుతున్నటువంటి వాళ్ళకందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇల్లు మంజూరు చేయండి వాళ్ళకు సహాయం చేసే వాళ్ళ అంటారు అని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతాం ఈరోజు ముగ్గురు గారి ఇల్లును పరామర్శించడానికి రావడం జరిగింది కారణం ఏంటంటే అభివృద్ధి పేరుతో అమాయకులము అసలు మామూలుగా రోడ్లు గారు చేస్తే సంతోషం కానీ ఎక్కడైతే ఇబ్బందికరం ఉన్నదో దానికి నష్టపరిహారం కట్టేయకుండా ఇబ్బంది కూర్చడం అనేది సరైన విధానం కాదు అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని మేము అడుగుతా ఉన్నాం ప్రస్తుతం ఉన్నాం కారణం ఏంటంటే నష్టపరిహారం ఇవ్వమని చెప్తా ఉన్నాం అభివృద్ధి చేయాలి చేయొద్దని అంటే లేదు అభివృద్ధి అవసరమే ప్రజలకు కానీ అభివృద్ధి పేరుతోటి ఆర్థికంగా నష్టం చేయడం అనేది అది ఇబ్బందికర విషయం అనేది దళితత్తుల పోరాడే సందర్భంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇవాళ దళితులను డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం మరి దళితులకే అన్యాయం చేస్తే ఏ పద్ధతి అనేది ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఎంత నష్టమైందో అంత నష్టాన్ని వారికి ఖచ్చితంగా ఇవ్వాలని లేని ఎడల మరి దళితత్తుల పోరాడే సందర్భంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అడుగుతూ ఉన్నాం మరి ఎంఆర్ఓ కానీ దాన్ని లెటర్ పెట్టి ఆ డిమాండ్ నెరవేర్చే నెరవేర్చే వారు కూడా పోరాటం చేద్దాం ఈ కూడా మేము జనగామ జిల్లా దేవరపుల మండలం సింగరాజుపల్లి గ్రామంలో తోటి స్నేహితుడు వినయ్ కుమార్ జ్ఞాపకార్థం హెల్మెట్ పంపిణీ కార్యక్రమం చేపట్టిన తోటి స్నేహితులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ సృజన్ కుమార్ వీచేసి హెల్మెట్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ప్రతి పౌరుడు వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు మొబైల్ ఫోన్లకు ఇస్తున్నంత జాగ్రత్త ప్రాణాలకు ఇవ్వడం లేదన్నారు ప్రాణ రక్షణకై తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని తెలిపారు కావున ఇవగానే మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు ఎస్ఐ గారికి కృతజ్ఞతలు తద్వారా ఇప్పుడు టెండర్ కంపెనీ మరియు యొక్క యూత్ కు సందేశం ఎస్ఐ గారు ఇవ్వాలని ఇప్పుడు ఎవరైనా ఒక ఎవరైనా మన కుటుంబ సభ్యులలో ఎవరైనా చనిపోతే మొత్తం ఆ కుటుంబం అంతా విషాదంలో ఉంటుంది కాదు ఆ విషాదం నుంచి పేరుకొని మన ఇంట్లో జరిగిన వ్యక్తికి మన ఇంట్లో వ్యక్తికి జరిగినట్టు బయట మరే వ్యక్తికి జరగకూడదని చెప్పని మంచి ఆలోచనతో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఈ మన ఈ విలేజ్ ఎల్డర్స్ కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఎవరు మన పోయిన సంవత్సరం నుంచి చూస్తే అంటే నేను వచ్చే సంవత్సరం అవుతుంది దాదాపుగా పోయిన సంవత్సరం నుంచి చూస్తే మన దేవరూపల హైవే మీదే ఈ హైవే మీద దాదాపుగా పదమూడు మంది వితౌట్ హెల్మెట్లు లేకుండా అంటే కేవలం హెల్మెట్ లేని కారణంతో చనిపోవడం జరిగింది రీసెంట్ గా మన గొల్లపల్లి దగ్గర కూడా ఇది కొడగండ్ నుంచి ఒక టూ వీలర్ మీద ఇద్దరు వస్తున్నారు ఎదురుగా వాళ్ళు ఎదురుగా బస్ వస్తే బస్సును ఓవర్ టేక్ చేయబోతుంటే టాటా వేసే వచ్చి గుద్దుకుని ఇద్దరు స్పాట్లేదు హెల్మెట్లు పెట్టుకుంటే ఖచ్చితంగా బతికే వాళ్ళం అట్లా చాలా మంది హెల్మెట్లు లేని కారణంతోనే చనిపోవడం జరిగింది కాబట్టి మేము కూడా పదే పదే జనాలకు కూడా వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు కానీ మాకు బయట ఎక్కడ కనిపి కనిపించినప్పుడు కానీ హెల్మెట్లు ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పి చెప్తానే ఉన్నాం మన జేబులో ఉన్న ఫోను ఖరీదు ఒక పదమూడు వేలు పదివేలు పెట్టి కొన్న ఫోన్కే అది కింద పడితే పగులుతుంది అని చెప్పని దానికి ఏది ఓ రెండు వందలు మూడు వందలు పెట్టి పౌచులు అనుకొని అవి ఇవి అని వేసుకుంటా ఉంటాం కానీ అట్లా అలాంటిది మన ప్రాణానికి ఎంత విలువ కట్టాలి అసలు విలువ లేనిదే అంటే విలువ అంటే అది ఇన్ఫినిటీ మన ప్రాణానికి ఒక విలువ అనేది కట్టలేమన్నమాట అంత అలాంటి దానికి మనం ఎంత ప్రొటెక్షన్ ఉండాలి బయటకు పోయినప్పుడు మనం ఎంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది కాబట్టి అందరూ దయచేసి హెల్మెట్లు పెట్టుకోవాలి అందుకే హెల్మెట్ ఫుల్ ఫామ్ కూడా హెచ్ఈఎల్ ఎంఈటి అని ఉంటుంది హెల్మెట్ అంటే దాని మీనింగ్ కూడా అదే హెచ్ అంటే హెడ్ ఈ అంటే ఇయర్ ఎల్ అంటే లిప్స్ ఎం అంటే మౌత్ ఇంకో ఇ అంటే ఐస్ టీ అంటే టంగ్ టీత్ వీటి అన్నిటిని ప్రొటెక్ట్ చేసేది హెల్మెట్ వీటన్నిటి పేరు మీద రావాలని అట్లా హెల్మెట్ అని చెప్పి పెట్టారు బట్టి దయచేసి అందరూ ఇది కనీసం వీళ్ళ కుటుంబాన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా వీళ్ళ ఇంట్లో జరిగినట్టు మరి ఏ కుటుంబంలో జరగకుండా ఉండడానికి హెల్మెట్ ధరించాలని చెప్పని కోరుతాం ధన్యవాదాలు మా కాంగ్రెస్ పార్టీలో కోవార్టులు ఉన్నాయి వారు దొరికిన రోజు వాళ్ళని బట్టలు విప్పి కొడతాను కొంతమంది డబ్బులకు అమ్ముడు పార్టీని డ్యామేజ్ చేస్తున్నారు అని మైనంపల్లి హనుమంతరావు అన్నారు కోవట్లకు కూడా చెప్తున్నా కాంగ్రెస్ లో కూడా కోవట్లు ఉంటే ప్రూవ్ అయిన రోజు బట్టలు ఇప్పి కొడతా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను ఎంత మంచున్నో అంత గలిజ్గాని ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ నేను ఇంకా బతుతే ఐదేళ్ళు బతున్నావు పదేళ్ళు బతున్నావు లెట్ ఇట్ బి ఎనిథింగ్ నాకు పాలిటిక్స్ అనేది కాదు కానీ ఇటువంటి వాళ్ళని సక్క చేయాలి సిస్టమ్ను మారవాలి సిస్టమ్ లో మార్పు రానంత రోజులు ఇప్పుడు ఎంతోమంది ఎంతోమంది కష్టపడ్డరు కార్యకర్తలు కార్యకర్తలు కార్యకర్తలుగానే ఉండిపోతున్నారు నేను ఎప్పుడు కూడా చెప్తా మనకు వాళ్ళే బేస్ పార్టీని కాపాడుకుంటే పార్టీ మనల్ని కాపాడుతుంది మనం పార్టీని కాపాడాలి ఇక్కడ కాపాడుతున్నారు కొంతమంది మొత్తం డ్యామేజ్ చేస్తా ఉన్నారు వాళ్ళ డబ్బులకు అమ్ముడు పోయి వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి మేము వాళ్ళని లాక్ చేద్దామంటే మమ్మల్ని లాక్ చేసే ప్లాన్లో ఉన్నారు అంటే ఇది ఎంతవరకు రైట్ నేను వాళ్ళని లాక్ చేసి స్టేట్లో ఎక్కడ తిరగకుండా చేద్దామంటే మైనంపల్లిని లాక్ చేయాలని చూస్తున్నారు మైనంపల్లిని లాక్ చేస్తున్నాడు ఏమైనా కాదు దేనికైనా సిస్టమ్ ఉంటుంది సిస్టమ్ కు రెస్పెక్ట్ ఇస్తా అది బిహాండ్ లిమిట్స్ ప్రతి దానికి హీల్డ్ పాయింట్ ఉంటుంది ఆ హీట్ పాయింట్ దాటితే కిస్కా కొనై సుంతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నాకు నేను రాజకీయ లబ్ధి కోసం దేనికి సరెండర్ గాను నేను ఆ రోజు సంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం పది మంది చనిపోయినట్లు సమాచారం పాషమైలారంలో సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్ట్ పేలుడు ప్రమాద ధాటికి వంద మీటర్ల దూరంలో ఎగిరిపడ్డ కార్మికులు పరిశ్రమలో భారీగా ఎగిసిపడుతున్న మంటలు మంటల్లో చిక్కుకున్న కార్మికులు పన్నెండు మంది కార్మికులకు తీవ్ర గాయాలు పది మంది చనిపోయినట్లు సమాచారం ఘటన స్థలానికి చేరుకొని మంటలు అర్పుతున్న ఫైర్ సిబ్బంది రాష్ట్ర మున్నూరు కాపు సంక్షేమ సంఘం రాష్ట్రస్థాయి ఎన్నికలకు రామగుండం నియోజకవర్గ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం నాయకులు హైదరాబాద్ లో జరిగే జలవిహార్ లో రాష్ట్రస్థాయి ఎన్నికల్లో పాల్గొని విజయవంతం చేయుటకు అధ్యక్షురాలు మనాలి ఠాగూర్ పటేల్ రామగుండం నియోజకవర్గం మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘ అధ్యక్షుడు ముచ్చకుర్తి చంద్రమౌళి ప్రధాన కార్యదర్శి లక్కం విక్షపతి ఆధ్వర్యంలో మున్నూరు కాపు పటేల్స్ వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు

మా కాపు కుటుంబం మా అన్నదమ్ములు అందరూ కూడా క్షేమంగా అక్కడ ఓటేస్తానికి వెళ్ళి మళ్ళీ హ్యాపీగా మనందరం ఒక యూనిటీగా కాపు అంటేనే మొత్తం వరల్డ్లో ఎక్కడ పోయినా మన సంఘానికి ఒక పెద్ద పేరు ఒక ఒక పెద్ద ప్రైడ్ ఉన్నది వరల్డ్లో ఎక్కడైనా కానీ కాపు అంటే అందరు కూడా ఒక యూనిటీగా ఎట్లయితే వాళ్ళు ఉంటారో అదే యూనిటీగా మేమందరం కూడా ఒక కుటుంబంలో ఇక్కడ ఉన్న యావత్ రామగుండమే కాదు దేశవ్యాప్తంగా కూడా మేము ఏదన్నా రాజ్ ఠాకూర్ ఏదన్నా సాయపడగలిగితే ఈ కాపు సంఘానికి ఎప్పుడు మేము ముందుంటామని తెలియజేస్తూ ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ లో ఎలక్షన్ ఉంది కనుక మనం అందరం కాపు పటేల్స్ అందరూ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఓటు వేయడానికి మేము వెళ్తున్నాము అక్కగారి నాయకత్వంలో గౌరవ అధ్యక్షురాలు అక్కగారు వాళ్ళ అక్కగారి నాయకత్వంలో మా అందరి అక్కడికి విచ్చేస్తున్నారు అందరం ఓటేసి మళ్ళీ క్షేమంగా రావాలి మరొకటిలో మళ్ళీ కలుద్దాం